A very good afternoon to our Honorable Education Minister Sri Nara Lokesh and all the other dignitaries on the dais. Myself, T. Tanuja, a glorious student of APMS Garbham, Vijayanagaram district. I am here to talk about my success story to all of you. Modern school. Modern school. AP Model School Garbham, yeah. sir. I owe a biggest part of my success to my college and my faculty, sir. I'm a student of APMS Garbham since 2018. I'm joined there in my sixth class, sir. I'm really proud of my school because I'm seeing it from seven years and I'm seeing its success from seven years. Really, it's in highest position in, in our Vijayanagar district. Yes, sir. In the year 2018, when I was entered into sixth class, I was approached many private schools to join but I rejected and I chose AP Model School as a choice. That's the better decision that I make in my life, sir. I'm ignited by my teachers, my parents and all the faculty in a very different ways that, that leads to my success till this position, this to this, sir. I'm, I'm thankful to CM, sir, Deputy CM and Education ministers, sir. ఐ డి ఎక్స్పెక్ట్ దట్ ఐ గెట్ ఆ స్టేట్ టాపర్ స్టేట్ టాపర్ అన్న ఒక బిరుది నాకు నా లైఫ్ లో వస్తుంది నేను అనుకోలేదు సార్ ఐఎమ్ రియల్లీ ప్రౌడ్ అది ఆ ప్రౌడ్ మూమెంట్ నేను నా పేరెంట్స్ కి ఇచ్చాను ఈ రోజు ఎక్కడున్నారు నేను సిక్స్త్ క్లాస్లో మోడల్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసినప్పుడు మండల్ ఫస్ట్ వచ్చాను సార్ అప్పుడు మన టీడీపీ ప్రభుత్వమే ఉంది లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో ఫోర్ ఫార్టీ ఫోర్ థర్టీ త్రీ వచ్చాయి ఇప్పుడు థౌజండ్ కి నైన్ ఎయిటీ సెవెన్ వచ్చాయి సార్ ఐ థింక్ మన ప్రభుత్వం నాకు సక్సెస్ తెస్తుంది అప్పుడు కూడా నేను మండల్కి ఫస్ట్ వచ్చాను ఇప్పుడు రాష్ట్రానికి ఫస్ట్ వచ్చాను ఐఎమ్ ఫీలింగ్ వెరీ ప్రౌడ్ And this government will provide notebooks, bags, especially midday meals for intermediate students, sir. Uh, because I'm a middle class student, I know what's the problems, the financial problems I'm facing in my family. It's very useful for students like me who came from educationally and economically backward areas, sir. We're really blessed to have this, sir. Thank you very much. I proudly say that I'm a student of APMS Garba. I promise my school that I definitely give a good name in future and now also. Sir, as a B.P.C. student, I want to do medicine. But now okay, BIPC student, ka, now, medicine chair, and sir. I want to become a civil servant. Now I serve chala I want to dedicate my life for service. నేను ఫిక్స్ అయ్యాను నేను ఎలాగైనా నా లైఫ్ సర్వీస్ కోసమే ఇవ్వాలి బట్ ఇంట్లో ఆ ఫైనాన్షియల్ ఆ స్టేటస్ లేదు గవర్నమెంట్ నాకు తప్పకుండా ప్రొవైడ్ చేస్తుంది తెలుసు నేను ఆశిస్తున్నాను నాకు గవర్నమెంట్ తప్పకుండా ఫేవర్ చేస్తుంది నేను తీసుకొని నేను యుటిలైజ్ చేసి గా ఏదో ఒక రోజు మళ్ళీ నేను సీఎం సార్తోనే మళ్ళీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తాను బాబు గారు ఫోన్ నాన్నగారు ఒక నాన్నగారి పేరు సూర్యనారాయణ అమ్మ పేరు ఆదిలక్ష్మి ఒక సాధారణ వ్యవసాయ కుటుంబం సార్ మాది నార్మల్గా రైతులంటే అంత పట్టించుకోరు ఎవరు పట్టించుకోరు నాన్నగారిని ఇప్పుడు మీ పాప స్టేట్ ఫస్ట్ వచ్చిందంటే దట్స్ ప్రౌడ్ ఫుల్ మూమెంట్ ఫర్ మీ ఐఎమ్ ఫీలింగ్ రియల్లీ నో వర్డ్స్ ఎందాక కూడా ఏడుపు వచ్చేసింది ఎందుకో తెలీదు అందరూ ఫోన్ చేసి మీ పాప స్టేట్ ఫస్ట్ వచ్చిందంట కదా నిజంగా తెలీదు అంటే సర్పంచ్ ఇంకా ఎక్కువ ఎంపీపీ సార్ గట్రా వచ్చి మీ పాప స్టేట్ ఫస్ట్ వచ్చిందట కదా చాలా చాలా గొప్పది అని అంటే డాడీ ఇంటికి వచ్చి ఇలాగ అన్నారు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నాకు ఇది చేయాలంటే ఐఎమ్ ప్రౌడ్ సార్ బికాస్ ఐఎమ్ మేకింగ్ మై పేరెంట్స్ ప్రౌడ్ దట్స్ ఇన్ఫ్ ఫర్ మీ ఇన్ మై లైఫ్ అండ్ ఐఎమ్ అర్జింగ్ అవర్ గవర్నమెంట్ టు ప్రొవైడ్ మీ ఫ్రీ సీట్ అండ్ నీట్ కోచింగ్ సార్ ప్లీజ్ అండ్ ఐ నో ద గవర్నమెంట్ విల్ డెఫినెట్లీ సపోర్ట్ చెప్పేస్తుంది చెప్పాను కదా మన గవర్నమెంట్ నాకు ఒక అంటే అప్పుడు అది నా నమ్మకం నాకు అనిపిస్తుంది అప్పుడు నేను మండల్ ఫస్ట్ వచ్చాను ఇప్పుడు స్టేట్ ఫస్ట్ నీట్ లో ఫస్ట్ వస్తారు గుడ్ ఇప్పుడు చాలా కాంపిటీషన్ ఉంది నీట్ లో ఆల్రెడీ మీ మధ్యలో మంచి పోటీ ఉంది గుడ్ వీ విల్ సపోర్ట్ అమ్మా నో సెకండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఐల్ డెఫినెట్లీ ఐల్ డెఫినెట్లీ సర్ ఐల్ డెఫినెట్లీ సర్వ్ అవర్ స్టేట్ ఈ రోజు నేను ఈ రోజు చెప్పాను మీకు ఏదో ఒక రోజు చేసి చూపిస్తాను కన్ఫర్మ్ గా మీరు నువ్వు ఆ రోజు చెప్పవు ఈరోజు చేసి చూపించావు వెరీ గుడ్ అమ్మ అంటారు ఐల్ మేక్ యూ ప్రౌడ్ అండ్ ఐ వెరీ మచ్ థ్యాంక్ యూ దిస్ గ్రేట్ ఆపర్చునిటీ